హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, నేను ఇది హైదరాబాద్ నుంచి రెండు వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాను. ఈ వెహికల్స్ వచ్చేసి మారుతి సుజుకి Swift Dzire vdi అండి. ఇది 17 మ్యానుఫ్యాక్చర్ అండి, 18 రిజిస్ట్రేషన్, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2 కీస్ ఉన్నాయి, టోటల్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉందండి. డాక్టర్ గారి వెహికల్, లేడీ డ్రైవర్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మీకు వెహికల్ ఎక్సలెంట్ ఉంది, జీరో రిపేర్ అండి. 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎక్సలెంట్ ఉంది కండిషన్ మాత్రం, జీరో రిపేర్, ఎలాంటి రిపేర్స్ లేవు. దీన్ని ఇంటీరియర్ ఎక్స్టీరియర్ టోటల్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి అది Dzire vdi అండి, 2014 మ్యానుఫ్యాక్చర్ అండి, డిసెంబర్ మంత్ రిజిస్ట్రేషన్ వచ్చేసి 2015 ఫిబ్రవరి మంత్ రిజిస్ట్రేషన్ అండి. సేమ్ ఫిబ్రవరి మంత్ రిజిస్ట్రేషన్. వెహికల్ అయితే టోటల్ షోరూమ్ ట్రాక్ ఎక్సలెంట్ ఉందండి, జీరో రిపేర్, ఒరిజినల్ పెయింట్ అండి. బంపర్ టు బంపర్ రెండు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. మీకు టోటల్ చూపిస్తూ అన్ని ఇంజన్ కండిషన్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు ఫ్రైడే నేను వీడియో చేస్తున్నానండి మీకు, ఎందుకంటే మీరు ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు సాటర్డే సండే మీరు రావచ్చు, చూసుకోవచ్చు మన దగ్గర వెహికల్స్. దీంతో పాటు ఇంకా వెహికల్స్ అన్ని మీకు అన్ని ఫ్రెండ్స్ వెహికల్ అయితే చూసుకోవచ్చు. 2017-18 రిజిస్ట్రేషను, మీకు బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి. బండి ఎక్సలెంట్ ఉంది. అవుట్లుక్ చూపిస్తాను ఫస్ట్, ఇది అది చూసుకోవచ్చు అండి. Old stickers. బండి vdi మీకు చాలా ఎక్సలెంట్ ఉంది. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. అవుట్లుక్ ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా ఫస్ట్ దీంతో పాటు స్టార్ట్ చేస్తే టోటల్ మీకు బానట్ ఓపెన్ చేయ ఒకసారి.
మామూలుగా ఇయర్.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, బానట్ పట్టి ఒరిజినల్ ఉంది. మీకు బానట్ కూడా ఒరిజినల్ ఉందండి. ఆప్రాన్స్ ఆల్ ఒరిజినల్ ఉంటుంది. టైమింగ్ చైన్ బల్లేదు, చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ చూసుకోవచ్చు, ఇంజన్ కూడా ఓపెన్ కాలేదు. మీకు ఆల్ ఒరిజినాలిటీ తోటి ఉందండి. ఏవి కూడా డెంటింగ్ కానీ ఎక్కడ కూడా కాలేదు. టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయి. బానట్ క్లోజ్. మీకు ఇంటీరియర్ చూపిస్తాను. 2 కీస్ ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ ఉంది. 87,000 కిలోమీటర్లు అండి. ఒరిజినల్ రీడింగ్, టాంపరింగ్ కాదు. రోప్ లైనింగ్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. రెండు కూడా వెహికల్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ తోటి ఉంది. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి. ఆల్ ఒరిజినల్ ఉన్న వెహికల్ వచ్చేసి. మా చిన్నోనికి సైకిల్ తీసుకెళ్తున్నాను హైదరాబాద్ నుండి. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. రేర్ ఏసీ అండి. రోప్ లైనింగ్ చూసుకోవచ్చు. బానట్ సారీ డిక్కీ చూసుకోవచ్చు. డిక్కీ ఫ్లోర్ చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ ఉంది.
మీకు ఇవన్నీ ఓన్లీ ఇంటిమేషన్ పర్పస్గా వీడియో తీస్తున్నాను. వితౌట్ వాషింగ్ తోటి ఉంది, చెక్ చేసుకోవచ్చు. అంత డస్ట్ అయితే ఫామ్ అయి ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 14/15 అండి. 2111 ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఓనర్ వచ్చేసి బ్యాంక్ మేనేజర్ అండి. టోటల్ షోరూమ్ ట్రాకే అండి. Original, zero repair, excellent condition ఉన్నాయి. మొన్ననే రీసెంట్గా జనవరి మంత్లో ఒక 50,000 పెట్టి టోటల్ సర్వీసింగ్ చేయించాడట. మీకు ట్రాక్లో కూడా వెళ్తుంది, ఎందుకంటే దాని ఎస్టిమేషన్స్ అన్నీ ఉంటాయి కదా, బిల్స్ అన్నీ ఉంటాయి. రైట్ సైడ్ వ్యూ మీకు టోటల్ ఒరిజినల్ పెయింట్ అండి వెహికల్. కీ ఏది? ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి చూసుకోవచ్చు. పీడిఐ ఓకే ఉంది. 1,12,000 విత్ షోరూమ్ రికార్డ్ అండి. మీకు ఇక్కడ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. జనవరి మంత్లో షోరూమ్ సర్వీస్ అయిపోయిందండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ సర్వీసింగ్ వచ్చేసి 1,08,000 సర్వీసింగ్ అయిపోయింది, 1,12,000 ఉంది. నెక్స్ట్ సర్వీసింగ్ వచ్చేసి 1,18,000 అండి. చూసుకోవచ్చు, ఇక్కడ ఉంది. మీకు ఇంటీరియర్ వచ్చేసి చాలా నీట్గా అంటే నీట్గా ఉందండి. చాలా ఎక్సలెంట్ మెయింటైన్ చేశాడు. ఇంటీరియర్ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. ఆల్ ఒరిజినల్ డోర్స్ అండి, మీకు చూసుకోవచ్చు. ఇంటిమేషన్ పర్పస్గా వీడియో తీస్తున్నాను. మళ్ళీ వాషింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీస్తానండి వీడియో. ఎవరన్నా ఈ లోపు వీడియో చూసుకొని ఏమన్నా అడ్వాన్స్ కొట్టేస్తే హోల్డ్ అయిపోతుంది. 2111 బ్యాంక్ మేనేజర్ ఇది. ఒకసారి డిక్కీ ఓపెన్ చేయి. టోటల్ ఒరిజినల్ పెయింటే అండి. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఉంది. మీకు సస్పెన్సర్లతో సహా స్టీరింగ్ నాయిస్, లోఆరం సస్పెన్సర్ ఎక్సలెంట్ ఉన్నాయి. రెండు వెహికల్స్ కూడా, ఒక్క వెహికల్ కాదు, చూసుకోవచ్చు. అన్ని బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. ఈ రేట్స్ అన్ని మీకు అన్నీ చెప్పేస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ ఎక్సలెంట్ అండి. షోరూమ్ కండిషన్ రెండు కూడా. మీకు ఎలాంటి రిపేర్స్ లేవు, జీరో రిపేర్ అని చెప్పాను కదా, అదే రకంగా ఉంటాయండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. మన లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. నియర్ బై మనకు 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు మొత్తం షోరూమ్. సర్వీస్ సెంటర్ వచ్చేసి ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ వచ్చేసి డిజైర్ 17 మ్యానుఫ్యాక్చర్ అండి, 18 రిజిస్ట్రేషన్, ఫిబ్రవరి మంత్. బండి ఎక్సలెంట్ ఉంది. మీకు ఏ గ్లాసు, ఏ డోర్ కూడా, మన సారీ, గ్లాస్ అంటున్నా, మీకు ఫ్రంట్ గ్లాస్ నార్మల్గా చేంజ్ అవుతాయి ఏ వెహికల్ అయినా. ఎందుకంటే ఇయర్ మీకు క్లారిటీ లేకపోతే చేంజ్ అవుతుందండి. యాక్సిడెంటల్ అయితే ఏముండదు. మీకు బానట్ నుంచి డిక్కీ వరకు అన్ని బంపర్ టు బంపర్ ఒరిజినాలిటీ తోటి ఉందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 7,30,000 అండి. కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాకు కాల్ చేసి రావచ్చు. ఆ వెహికల్ వచ్చేసి 2014 డిసెంబర్ మంత్ మ్యానుఫ్యాక్చర్ అండి. 2015 ఫిబ్రవరి మంత్ రిజిస్ట్రేషన్ అండి. దాని కాస్ట్ వచ్చేసి 5,30,000 అండి. మీరు వచ్చి కరీంనగర్లో చెక్ చేసుకొని, షోరూంలో ఎవరి దగ్గర అయినా చెక్ చేసుకోండి. వెహికల్ ఇచ్చేస్తాము. చెక్ చేసుకున్న తర్వాతనే మీరు మాట్లాడుకోండి. వెహికల్ కండిషన్ ఉంటేనే తీసుకోండి. మీకు జీరో రిపేర్ అంటే జీరో రిపేర్ ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. మా నంబర్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942 అండి. మా లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. మన రేకుర్తిలో ఉంటుంది. HAMSINI CARS KARIMNAGAR అని మీరు టైప్ చేస్తే మన లొకేషన్ డైరెక్ట్ చూపించేస్తుంది. ఇన్స్టాలో కూడా ఇదే ఐడి తోటి ఉంటుంది, HAMSINI CARS KARIMNAGAR అని. యూట్యూబ్లో కూడా ఇదే ఐడి తోటి ఉంటుంది. మా నంబర్స్ అయితే నోట్ చేసుకున్నారు కదా, కాల్ చేసి రావచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe. కొంచెం.